నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం, reflection channel అనేటటువంటిది నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది. So first of all each and all అందరికీ కూడా రిఫ్లెక్షన్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి ముందుగా thank you so much and congratulations మీకు కూడా. ఎందుకంటే మన అందరి యొక్క ఏమంటారు ఒక మైల్ స్టోన్ అన్నట్టు ఇది. అంటే మనం స్టార్ట్ చేసి దాదాపు పద్నాలుగు నెలలు పద్నాలుగు నెలలు క్రాస్ అవుతుంది. సో పద్నాలుగు నెలల్లో నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ ఒక ఛానల్కి, అండ్ రిఫ్లెక్షన్ న్యూస్కి మనం రీసెంట్గా స్టార్ట్ చేసాం, దానికి కూడా ఒక యాభై వేల సబ్స్క్రైబర్స్ వరకు వచ్చారు. అండ్ ఫేస్బుక్లో అరౌండ్ ఒక సిక్స్టీ కే ఫాలోవర్స్ వరకు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ విషయానికి వచ్చేసరికి దాంట్లో కూడా తొంభై ఆరు వేల ఒక వంద ఈ వీడియో చేస్తున్నంత మట్టుకి ఇప్పటికీ అంతమంది వచ్చారు. సో అండ్ వ్యూయర్షిప్ విషయానికి వచ్చేసరికి కోట్ల మంది చూస్తున్నారు మన ఛానల్ని. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ వాట్సాప్ గ్రూప్స్లో కానీ చాలా సందర్భాల్లో మన వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. అండ్ ఎంతోమందికి మనం కంటెంట్ కూడా ఇస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్స్లో మన కంటెంట్ తీసుకొని వాళ్ళ ఛానల్స్ని కూడా పెంచుకుంటున్నారు. అండ్ జనాల్లోపలికి విషయం పోవడమే మన మెయిన్ ఎజెండా కాబట్టి మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇదంతా ఒకవైపు, కానీ ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ రాగానే అంటే అనిపిస్తుంది కదా, అబ్బా నా ఒక లక్ష వచ్చుడే చాలా పెద్ద విషయం. అట్లాంటిది అంటే రైట్ వింగ్ కంటెంట్ మనం ఏది పడితే అది చేయము. అండ్ దేశము ధర్మం అనే మాటలు మాట్లాడుతూ ఉంటాం. తమ్నేళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా పెట్టలేము. ఎంటర్టైన్మెంట్ కంటెంట్ని ఎంటర్టైన్ చేయలేము. సో ఇన్ని సర్కమ్స్టాన్సెస్ మధ్యలో మనం పని చేయాలి అనుకున్నప్పుడు చేస్తున్నప్పుడు నాలుగు లక్షల సబ్స్క్రైబర్లు పద్నాలుగు నెలల్లో కొట్టుడు అనేటటువంటిది నిజంగా చాలా పెద్ద విషయం. యాక్చువల్గా అట్లా వచ్చినప్పుడు చాలా మంచిగా celebrate చేయాలి అనిపించింది. బట్ నిన్న ఈరోజు పొద్దున నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ అయ్యారు మనకు. నిన్న రాత్రి ఏంటంటే ఒక పెద్ద మీటింగ్ జరిగింది నాకు. మీటింగ్ అంటే చాటింగ్ అన్నట్టు. రాత్రి దాదాపు రెండున్నర నుంచి మూడు గంటలు నేను youtube టెక్నికల్ టీమ్ తోటి చాట్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి చాట్. మీకు ఓపిక ఉంటే మీరు కూడా చదవచ్చు. ఒక మూడు గంటల చాట్ ఉంటుంది అది. ఎవరైనా మెయిల్ ఐడి కావాలంటే పంపిస్తా అదంతా చాటింగ్. ఎందుకంటే ఆయన ఎవరైతే టెక్ సపోర్ట్ వాళ్ళు వాళ్ళు ఏం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసి లాస్ట్కు ఈ చాట్ ఒకటి మాత్రం మీకు కావాలంటే మెయిల్ చేస్తామని చెప్పారు. పంపిర్రా బాబు అంటే పంపించారు. ఏం లేదు, ఏంటి అంటే మన మానిటైజేషన్ పోయింది అనగానే మీకు అనిపిస్తుంది అబ్బా మళ్ళీ పైసలు అడుక్కుంటున్నారు రా స్వామి అని. కింద కామెంట్లు పెట్టడానికి రెడీగా ఉంటారు కదా దోస్తులు. వాడు నాకు తెలియదు, నిజంగా చెప్తున్నా కదా, ఒక రూపాయి నిన్నడని ఇచ్చిరో లేదో తెలియదు కానీ బిచ్చగాళ్ళని, అడుక్కుండని, కొత్త బిచ్చగాళ్ళని అండ్ ఎన్నో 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 తిట్లు. అబ్బా అబ్బా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే నా విషయానికి వస్తే నాకు అసలు ఇంట్లో తిట్లు అనేది తెలియదు. అండ్ స్కూల్లో కూడా మా టీచర్స్ ఎన్నడూ తిట్టకూడదు, ఎందుకంటే మంచి టాప్ స్టూడెంటే అన్నట్టు. ఎక్కడ కూడా మనం ఫెయిల్ కాలే, చాలా మంచిగా చదివినాం కాబట్టి తిట్టే అవకాశం ఎవరికి లేకుండే.
బట్ నన్ను తిట్టే ఏకైక బ్యాచ్ ఒకటి ఏంటంటే ఇది youtube లోనే స్టార్ట్ అయింది. అండ్ youtube లో నిజంగా విపరీతంగా తిడతా ఉంటారు. అవి చూస్తున్నప్పుడు ఏంటంటే అంటే స్పోర్టివ్గా తీసుకుంటాం కొన్ని సందర్భాల్లో, కొన్ని కాదు నాలాంటి ఏంటంటే చాలా ఎక్కువనే స్పోర్టివ్గా తీసుకుంటాడు. కానీ ఎక్కడనో ఒక దగ్గర ఏమవుతుందంటే మన వాళ్ళు ఉంటారు కదా మనతో పాటు, అంటే నేనంటే ఇష్టపడేవాళ్ళు, అంటే బయట విషయం పక్కన పెట్టరు, అట్లీస్ట్ ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఆ కామెంట్స్ చూస్తున్నప్పుడు అవన్నీ చదువుతున్నప్పుడు వాళ్ళు నాతో అనే మాటలు అంటే అవసరమా అనేటటువంటి ఆలోచన వాళ్ళ లోపలికి వస్తుంది కూడా బయటకు అనలేరు. బట్ ఇండైరెక్ట్గా ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంత బాధ అనిపిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా ఎవరికైనా కలుగుతుంది. ఆటోమేటిక్గా నాకు కూడా బాధ కలిగిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. అంటే మనం ఏం చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం, వాడు ఎవడో అంటాడు వచ్చి అరే నువ్వు ఫ్రీగా చేయొచ్చు కదరా, దేశం ధర్మం అంటావు, పైసలు తీసుకుంటావు, పైసలు కావాలని చెప్పేసి అడుగుతావు అని చెప్పి. దీనికి సంబంధించిన క్లారిటీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. అంటే ఏదో పార్ట్ టైం అనుకుని మనం చేస్తే నిజంగానే మీరు అనుకున్నట్టుగా ఫ్రీగా చేసేయచ్చు. బట్ ఫుల్ టైం ఇదే జీవితం అని నేను కాదు, నాతో పాటు పదిహేను మంది పనిచేస్తున్నప్పుడు పుకార్లు చేయలేం. అది పక్కన పెడితే youtube టీం ఏం చెప్పిందనే విషయం మెయిన్గా మనం చెప్పాలి. youtube తోటి దాదాపు ఒక ఫస్ట్ youtube టెక్నికల్ సపోర్ట్ ఒక ఆమె వచ్చింది, వాళ్ళతో మనం ఒక గంటన్నర చాలా అద్భుతంగా చార్జ్ చేయడం జరిగింది. చేతే లాస్ట్కి ఫైనల్గా ఏం చెప్పారంటే ఇట్లాంటి కమ్యూనిటీ గైడ్లైన్స్ మీకు రావడం చేత మీ ఛానల్ పైన ఉన్నటువంటి స్ట్రైక్ని మేము తీయబోము, అండ్ వన్ మోర్ థింగ్ మీ మానిటైజేషన్ అనేది తిరిగి రాదు, ఇది ఫైనల్ అని చెప్పేసి. నాకు తెలిసి మీరు అనుకున్నటువంటి ఆన్సర్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కాకపోవచ్చు ఈ ఆన్సర్, బట్ ఇదే మేము చెప్పగలం, ఇంతకు మేము ఏం చేయలేము అని చెప్పేసి ఆమె చెప్పింది. చెప్పినప్పుడు మరి మీరు ఇట్లా చెప్పారు కదా, మరి నాకు అప్పుడు ఎప్పుడైతే మానిటైజేషన్ తీసేసారో ఆ రోజు నాకు మీ youtube నుంచి ఒక మెయిల్ వచ్చింది, మీరు ఛానల్ కమ్యూనిటీ గైడ్లైన్స్ను ఫాలో అవ్వలేదు కాబట్టి మీ మానిటైజేషన్ పోతుంది, కానీ కానీ ఇక్కడ ఒక కానీ పెట్టి త్రీ మంత్స్ వరకు మీరు ఇట్లాగే కంటెంట్ చేస్తూ ఉండి మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్ కానీ స్ట్రైక్స్ కానీ కాపీ రైట్స్ కానీ ఏవి రాకుండా ఉంటే త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మానిటైజేషన్ కానీ మనకు మెయిల్ వచ్చింది. సో నేను నాకు ఇట్లా మెయిల్ వచ్చిందండి, మరి మీరేమో అసలు అవకాశం ఉండదు అంటున్నారు, మరి నాకు ఎందుకు మెయిల్ చేశారు అంటే మీ దగ్గర ఆ మెయిల్ ఉంటే నాకు పంపుర్రి అన్నదామె. నేనేం చేసినా ఆ మెయిల్ చెక్ చేసి ఆ మెయిల్ తీసి వారికి పంపడం జరిగింది. వాళ్ళు చూసి సరే అండి ఇది నా చేతిలో లేదు, సో నేను మీరే వాళ్ళని మీకు జాయిన్ చేస్తాను, వాళ్ళతో మీరు మాట్లాడండి అని చెప్పేసి ఏం ఎగ్జిట్ అయిపోయి ఇంకొక ఆయనని యాడ్ చేసింది. ఆ మనిషి వచ్చిండు. ఆ మనిషి వచ్చిన తర్వాత ఆ మనిషి కూడా దాదాపుగా మీదంతా కూడా నాకు ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది, ఏమేమి చాటింగ్ చేసిరో చూడనీకి అని చెప్పేసి ఫస్ట్ సమయం తీసుకుని అంతా చెక్ చేసి మీరు మానిటైజేషన్ గురించి అడుగుతున్నారు, సో నాకు తెలిసి ఇంతకుముందు ఉన్నటువంటి ఎవరైతే మా సపోర్ట్ టీం ఉందో ఆ సపోర్ట్ టీం మీకు మొత్తం చెప్పేసింది, మీకు మానిటైజేషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి ఆయన చెప్పేసిండు. అరే ఆ మాత్రం ఆమె పోయి నువ్వు వచ్చుడు ఎందుకు, ఆమె చెప్పిన దానికి నేను కన్విన్స్ కాలే కాబట్టి కదా నువ్వు వచ్చినావు, అది కాదు మీరే ఇట్లా అన్నారు త్రీ మంత్స్ తర్వాత అని చెప్పేసి. అంటే వాళ్ళు ఏమన్నారంటే త్రీ మంత్స్ వరకు అంటే త్రీ మంత్స్ అంటే చిన్న విషయం కాదండి నార్మల్గా.
అంటే ఒక కంపెనీ, ఒక ఆర్గనైజేషన్ని, అంటే అది కూడా ఇనిషియల్ స్టేజ్లో ఉండేటటువంటి ఒక ఆర్గనైజేషన్, మనం ఒక two fourteen to fifteen months baby అండి ఇది. దీంట్లో ఒక నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ అనేది పెద్దగా కనిపిస్తుండొచ్చు అందరికీ కూడా. కానీ దీంట్లో ఫస్ట్ ఇనీషియల్గా ఉన్నటువంటి మూడు నుంచి నాలుగు నెలలు మనకు చాలా కష్టం. ఆ రోజు ఏంటంటే ప్రతి రూపాయి రూపాయి కష్టపడి బయట నుంచి తీసుకొచ్చి పెట్టింది, ఎందుకంటే ఇన్వెస్టర్స్ ఎవరు లేరు మన ఛానల్కి ముఖ్యంగా. ఆ తర్వాత మనకు మానిటైజేషన్ మానిటైజేషన్ వచ్చింది, కొంత డబ్బులు వస్తున్నాయి. అట్ the same time కొంత సపోర్ట్ కూడా ఆడియన్స్, అంటే ఇనిషియల్ ఫస్ట్ రోజు నుంచి ఎప్పుడూ అడగలేదండి సపోర్ట్. ఒక సమయం వచ్చిన తర్వాత సపోర్ట్ అడగాల్సినటువంటి పరిస్థితి ఎదురైన తర్వాత అడిగాం. అడిగినప్పుడు ఒక ఇటు సపోర్టు అటు youtube రెండు కలిపి మనకు శాలరీస్ వరకు వెళుతున్నాయి వెళ్తాయి అనే సమయం వచ్చే టైంకి టప్ అని చెప్పేసి మానిటైజేషన్ పోయింది. మళ్ళీ మొదటికి వచ్చిందిరా స్వామి అనుకున్నాం. అప్పటి నుంచి మళ్ళీ అడుగుతా ఉన్నాం, ప్రతి నెల ఒకసారి కమ్యూనిటీ పోస్ట్ పెడుతున్నాం, ఒక వీడియో ఒక వీడియో ఏదో ఒకటి వీడియో ముందు ఒకటి పెడితే దానికి ఒక మళ్ళీ బిచ్చగాడు వచ్చిండు, అది వచ్చిండు, ఇది వచ్చిండు, నోటికి ఎంత వస్తే అంత, వాడు ఒక రూపాయి కూడా ఇవ్వడు. మళ్ళీ పోనీ ఇచ్చి తిట్టడం కూడా కాదు, ఇవ్వడు, ఇవ్వకుండా తిడతారు. అయితే ఇక్కడ ఒక్క విషయం నేను అడగాలనుకుంటున్నా, నేను ఏ రోజు కూడా బిచ్చం అడగట్లేదండి. ముఖ్యంగా ఇది ఒక క్లారిటీ నేను ఇవ్వాలనుకోలేదు ఇప్పటిదాకా. ఎవడేది మాట్లాడుకుంటే మనకేంది అనిపిస్తుంది, కానీ మనోళ్ళు మన గురించి బాధపడుతున్నప్పుడు కొంత సందర్భాల్లో మాట్లాడాలి అనిపిస్తుంది. ఇది ఏది కూడా ఏదో బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి చెప్తున్నటువంటి మాటలు కాదు, మనసు నుంచి వస్తున్నటువంటి మాటలు. మామూలుగా ఏదైనా ఓటీటీ ప్లాట్ఫామ్ ఉందనుకోండి, ఇప్పుడు ఏ ఓటీటీ కూడా మనకు ఫ్రీ కాదు. మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు కూడా ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ ఏంది అనేది కూడా మనకు తెలియదు. తెలియకుండానే మనం ఆ డబ్బులు పే చేసి దాని లోపలికి వెళ్ళి అప్పుడు కంటెంట్ చూస్తాం. సినిమా నచ్చుతుంది, నచ్చదు, నచ్చకపోతే అబ్బా వేస్ట్ అయింది, నచ్చితే అబ్బా భలే ఉన్నది పర్లేదు ఇంకోసారి చూడొచ్చు, లేకపోతే ఇంకేదైనా కంటెంట్ చూడొచ్చు. ఏంద్రా మూడు వందల అరవై ఐదు రూపాయలు కట్టినా ఒక్క సినిమా కూడా దీనిలో మంచిగా వస్తలేదు అనుకున్న ఓటీటీలు కూడా మనకు చాలా ఉన్నాయి. ఇక్కడ మన reflection channel విషయానికి వస్తే మనం వీడియో పెట్టి ఏదో మీరు డబ్బులు ఇస్తేనే వీడియో చూడండి అనట్లేదు, ఒకటి. రెండవది, ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నుంచి అని కాదు, ఇంతకుముందు కూడా వీడియో చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చితే ఏదైనా సపోర్ట్ చేయండి అని అడిగాం. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి అని చెప్పేసి, లేకపోతే దేహి అని చెప్పేసి అడిగింది లేదు. ఎందుకంటే మీకు బాధ్యత అనిపిస్తే, ఎందుకంటే ఈ ఛానల్ నిలబెట్టుకోవాలని మీకు అనిపిస్తే సపోర్ట్ చేయండి అన్నాం. అయితే ఇక్కడ రెండో వ్యక్తి దగ్గరకు వచ్చిన తర్వాత ఏమైందంటే, మనం బేసిక్గా ఏం వీడియో చేసినామంటే అయోధ్య సందర్భంలో మహారాష్ట్రలో రోడ్లపైకి జై శ్రీరామ్ అనుకుంటా నినాదాలు చేసుకుంటా హిందువులు వస్తే కొంతమంది వచ్చి వాళ్ళని కొట్టిరు. అట్లా కొట్టకుర్రి నాయన, ఇది మాకు పండుగ రోజు అని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేసినందుకు తీసేసారు. అయితే ఆ వీడియో విజువల్స్ చూపించినాం, అది కమ్యూనిటీ గైడ్లైన్స్ అన్నారు. సో నేనేం చేసిన అంటే ఈయనకు పంపించిన, అంటే ఈ మనిషి సెకండ్ మనిషి కూడా ఏమన్నా అంటే మీ చాట్ మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇంతకు మించి ఏం చేయలేను, మీకు మానిటైజేషన్ అయితే రాదు, కావాలంటే మన చాటింగ్ మొత్తం మీకు మెయిల్ చేయమంటే చేస్తా అని చెప్పి వాడు ఎగ్జిట్ అయిపోయాడు. సరే మెయిల్ చేయరా స్వామి అంటే అదంతా మెయిల్ చేసారు. చేసిన తర్వాత నేను మళ్ళీ పొద్దున ఐదున్నరకు youtube కు మెయిల్ పెట్టిన. ఏంది అంటే మనం ఏదైతే వీడియో కమ్యూనిటీ గైడ్లైన్స్ వేసిరో మన ఛానల్ పైన, అదే వీడియో చాలా ఛానల్స్లలో అప్లోడ్ అయింది. పెద్ద పెద్ద ఛానల్స్లలో one million ten million subscribers ఉన్న ఛానల్స్లలో కూడా అప్లోడ్ చేసారు.
అది ఎంత ఆరు నెలల క్రితం వీడియో అప్లోడ్ చేసారు, మనది మూడు నెలల క్రితం, అంటే వీడియో పెట్టిన తర్వాత త్రీ మంత్స్కి మన పైన కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ పడింది. అయితే ఆరు నెలల క్రితం జరిగినటువంటి వీడియో అది. అది చాలా ఛానల్స్లో పెట్టి నేను ఒక ఐదు ఛానల్స్ అట్లా ఎగ్జాంపుల్ తీసి వానికి పంపించిన, మెయిల్లో అటాచ్ చేసిన. ఇగో ఈ ఐదు ఛానల్లో కూడా సేమ్ వీడియో అప్లోడ్ చేసిర్రు. ఏ ఛానల్కు కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ లేదు, ఏ ఛానల్ పైన స్ట్రైక్ పడలేదు, ఏ ఛానల్ పైన డిమోనిటైజేషన్ లేదు, అన్ని ఛానళ్ళు చాలా సాఫీగా నడుస్తున్నాయి. ఎందుకు రిఫ్లెక్షన్ మాత్రమే, రిఫ్లెక్షన్ పైన మాత్రమే ఎందుకు అంత పగ, ఎందుకు అంత కోపం, ఎందుకు అంత ద్వేషం? ఏం చేసింది రిఫ్లెక్షన్? నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది అబ్బా ఇదంతా. స్టిల్ ఇప్పటికీ నాకు ఈ వీడియో చేస్తుంటే కూడా నాకు బాధగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో మోసపోయి ఎక్కడికో వచ్చి ఏదో స్టార్ట్ చేద్దాం, ఎవరు వద్దు మనకు, మనం ముందుకెళ్దాం, ఇది కరెక్ట్గా ఉంది కదా చాలు అనుకుని చేస్తున్నప్పుడు ప్రతిదీ సపోర్ట్, ఒక సపోర్ట్ సిస్టంలా ఎదిగి నేను నాతో పాటు నా టీం అంతా కష్టపడి reflection within a short time, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాకముందే నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారు, కోట్ల మంది వ్యూయర్షిప్ వచ్చింది, ఎన్నో ఈవెంట్స్ చేస్తున్నాం. టప్ మని కొడితే మళ్ళీ మొదటికి వచ్చి పడ్డాం అనిపిస్తుంది కదా. ఒక ఇంత పెద్ద ఒక అది బిల్డ్ చేసిన తర్వాత ఏం చేద్దాం అర్థమైతే లేదు. ఏమన్నా మళ్ళీ సపోర్ట్ చేయండి అని చెప్పి అడుగుదామన్నా కూడా నాకే సిగ్గు అనిపిస్తూ ఉన్నది, నాకు నిజంగా అనిపిస్తున్నది. బట్ నేను ఒకటైతే అడగాలనుకుంటున్నా, ఇప్పుడు నా ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి రిఫ్లెక్షన్ మానిటే, ఇప్పుడు వాళ్ళకి మెయిల్ చేసాం, వాళ్ళు రెస్పాండ్ అయ్యి చూసి మానిటైజేషన్ వచ్చేదాకా ఏ వీడియోలు చేయకుండా రిఫ్లెక్షన్ ఛానల్ని ఆపేసి నేను బయట ఏదైనా పని చేసుకోవడం. లేదు ఇంకోటి కూడా ఆలోచించాను, రిఫ్లెక్షన్ని అమ్ముదామని కూడా అనుకున్నాం, టీం అంతా కూర్చొని రిఫ్లెక్షన్ అమ్మేద్దాం అనుకున్నాం. కానీ కానీ మానిటైజేషన్ లేని ఛానల్ని ఎవరు కొంటారు? ఏం ప్రయోజనం? ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా పనికిరాదు కదా. ఇప్పుడు రిఫ్లెక్షన్ అనేది ఇప్పుడు ఒక రూపాయి కూడా కాదు. నిజంగా చెప్పడానికి చాలా బాధేస్తుంది, కానీ రిఫ్లెక్షన్ విలువ రూపాయి కూడా కాదు ఇప్పుడు. సో అమ్ముకోలేం, అమ్మ అమ్ముదామన్నా కూడా కొనడానికి ఎవరు రారు. పోనీ యాడ్స్ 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 అని చెప్పేసి మనం ఎన్నోసార్లు అడిగాం, అబ్బా ఎవరైనా యాడ్ ఇస్తారా అని, కానీ ఒక్కళ్ళు కూడా యాడ్ ఇవ్వడానికి ముందుకు రారు. ఏమన్నా గేమ్స్ యాడ్స్ అయితే వాడు లక్షలు లక్షలు ఇస్తా అని చెప్పి వాడు వస్తాడు. ఆ యాప్స్ ఏది బెట్టింగ్ యాప్స్ అవి అవి మన వల్ల కాదు. మన వాళ్ళు ఎవరైనా పనికొచ్చే యాడ్ ఎవరైనా ఇస్తారు అంటే వాళ్ళకి ఇక్కడ ఇస్తే మిగిలిన కమ్యూనిటీస్ దగ్గర నుంచి ఏం ప్రాబ్లమ్స్ అవుతాయని చెప్పేసి ధైర్యం చేయరు, ముందుకు రారు, యాడ్ ఇవ్వరు. చాలామంది నాకు సలహా ఇచ్చారు, రిఫ్లెక్షన్ మానిటైజేషన్ పోయింది కదా, నువ్వు పైసలు అడుగుతాను, అట్లా కాకుండా కొత్త ఛానల్ వీడియోలు పెట్టుకోవచ్చు కదా అంటే అనడం చాలా ఈజీ, అనడం చాలా ఈజీ. కానీ రిఫ్లెక్షన్లో పెట్టడం ద్వారా ఏమవుద్ది అంటే ఎక్కువ మంది జనాలకు రీచ్ అవుతుంది. నేను కంటెంట్ చేసేది, నేను కాంక్లేవ్ చేసినా కూడా ఏదో నా ఒక్క ఛానల్లో పెట్టుకోలే, ప్రతి కాంక్లేవ్కి వచ్చిన ప్రతి వాళ్ళకి మనం ఆ వీడియోస్ ఇచ్చినాం, మీ ఛానల్లో పోస్ట్ చేయండి, ఎందుకంటే కంటెంట్ విలువైంది, అందరికీ చేరాలి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్కి, నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్కి ఒకే కంటెంట్ మనం అప్లోడ్ చేసేటప్పుడు రీచ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది నార్మల్ జనాలకు అర్థం కాదు, అర్థమైనా కూడా వాడు ఏదో వాగాలని వాగుతూ ఉంటాడు.
సో నాలుగు లక్షల సబ్స్క్రైబర్లలో పెట్టినప్పుడు ఏంటంటే ఎక్కువ మంది జనాలకు పోతుంది. మనం కంటెంట్ చేసేది జనాల లోపలికి పోవడానికి, అది కదా మనకు కావాల్సింది. కొత్త ఛానల్ పెట్టడం పెద్ద విషయం కాదు, కానీ మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఒక సంవత్సరం, అంటే ఇంతకుముందు సంవత్సరంన్నర అయింది, ఇప్పుడు కొంచెం తగ్గుతుండొచ్చు, ఒక ఆరు నెలలు, ఇంకో సంవత్సరం కష్టపడాలి. ఈ సంవత్సరం ఎవరు ఎవరు పోషించాలి మనల్ని? ఎవరు పోషించాలి? ఎవరు పోషిస్తారు? అది ఆన్సర్ లేని ప్రశ్నలు అనమాట ఇవన్నీ కూడా. ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా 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 వచ్చాయి. ఫైనల్గా నాకే ఒకటి అనిపించింది, ఒకటి అనిపించి ఒక వీడియో అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఏంటి అంటే, ఎందుకంటే దీనికి మానిటైజేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు వస్తుందో రాదో కూడా తెలియదు, కానీ ఎక్కువ మందికి రీచ్ ఉంది కాబట్టి దీంట్లో నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీరు వీడియో చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్టయితే ఒకటి ఇక్కడ మీరు ఖచ్చితంగా ఇది గుర్తుంచుకోవాలి, నేను అడుక్కోవట్లేదు, అసలు అడుక్కోను, సర్వీస్ చేస్తున్నాను. నా సర్వీస్కి మీకు నచ్చితే డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాను. ఇప్పుడు ఏదో ఓటీటీ ప్లాట్ఫామ్ ఉందనుకోండి, వాడు ఏం చేస్తాడు, సినిమా చూపించడు, చూపించకుండానే డబ్బులు కావాలంటాడు. మనం one year three months one year subscribe చేసుకున్న తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళి సినిమాలు చూడాలి. కానీ ఇక్కడ రిఫ్లెక్షన్ youtube అది కాదు, మీరు రండి, వీడియోలు చూడండి, ఓన్లీ మెంబర్స్ ఓన్లీ అని చెప్పేసి కూడా అట్లాంటివి కూడా నేను ఆన్ చేయను. అందరికీ కంటెంట్ మనం ఇస్తున్నాం. బట్ కంటెంట్ మొత్తం చూసిన తర్వాత ఈ ఛానల్ కానీ ఈ కంటెంట్ కానీ ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, పోనీ సమాజం గురించి పక్కన పెట్టండి, మీరు చూసిన తర్వాత మీకు నచ్చింది ఈ కంటెంట్ అనుకుంటే రూపాయికి తగ్గకుండా మాకు డొనేట్ చేయరు చాలు, అంతకు మించి కూడా నేను అడగట్లేదు. రూపాయికి తగ్గకుండా మాకు డొనేట్ చేయండి, ఖచ్చితంగా చూపిస్తామబ్బా. ఎందుకంటే ఒకటే మళ్ళీ ఇంకొకటి ఓటీటీ పెట్టుర్రు అంటారు. ఒకవేళ డబ్బులు వచ్చేటోడు వచ్చినా కూడా ఓటీటీ పెట్టడం ద్వారా ప్రయోజనం లేదు. ఇప్పుడు ఓటీటీ పెడితే ఎవరు పెట్టాలన్నా తెలుసా? ఏ జియో వాళ్ళో ఏ టాటా వాళ్ళో పెట్టాలి. youtube కి పోటీగా పెట్టి ఏం చేయాలి అంటే youtube రెవెన్యూ ఎట్లున్నదో దానికంటే ఎక్కువ రెవెన్యూ వీళ్ళు ఇస్తాము అనాలి. అప్పుడు క్రియేటర్స్ అందరూ ఇటు వస్తారు. ఓన్లీ రైట్ వింగర్స్ కోసం మనం ఛానళ్ళు పెట్టి ఓటీటీలు పెట్టడం ద్వారా ప్రయోజనం ఎందుకు ఉండదు అంటే అక్కడికి మళ్ళీ ఈ రైట్ వింగర్సే వస్తారు. ఓన్లీ మన కోసం మాత్రమే కాదు మనం కంటెంట్ చేసేది, ఈ న్యూట్రల్గా ఉండే జనాలు మారాలి. వాళ్ళకు మనం చెప్పకపోతే వాడు లెఫ్ట్కు లీన్ అయిపోతాడు, వాళ్ళు లీన్ అయ్యే ఉంటాడు, లెఫ్ట్కి వెళ్ళిపోతాడు. సో వాళ్ళను మార్చేటటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ మనం ఉండాలి, మన కంటెంట్ అటు పోతూ ఉండాలి. అండ్ రిఫ్లెక్షన్తో పాటుగా ఇంకా చాలా ఛానళ్ళు బరాబర్ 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 స్టార్ట్ అవుతాయి. చాలా పని నేను చేస్తా, మీ సపోర్ట్ చేస్తారా చేయరా మరి బాల్ అనేది బంతి మీ సైడ్కే నేను వేసిన అన్నట్టు ఇప్పుడు. సో మీరు సపోర్ట్ చేయాలనుకుంటే చేయుర్రి, గట్టిగా చేద్దాం. లేదు అనుకుంటే ఇప్పటికే ఆల్రెడీ పదహారు మంది ఎంప్లాయీస్ నుంచి ఎనిమిది మందికి వచ్చారు పాపం. ఈ ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఎక్కడికి వస్తారో చూద్దాం, will see. అంటే ఇప్పటిదాకా అమ్మ తీసుకొచ్చింది, ఇక ముందు కూడా అమ్మ తీసుకుపోతుంది అనుకుంటున్నా. ఉంటా, భారత్ మాతాకి జై.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.